ఈ నేపథ్యంలో ఏటీటీఏ రాష్ట్ర అధ్యక్షులు జలగం రాంబాబు, టీడబ్ల్యూటీఏ రాష్ట్ర కార్యదర్శి మోడియం గంగరాజు, ఏపీటీఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోర్సా సతీష్లు మాట్లాడుతూ.
గురుకుల పాఠశాల పొరుగు సేవల ఉపాధ్యాయుల సమ్మె కారణంగా ఏజెన్సీ ప్రాంత ఉపాధ్యాయులను అంతర్ జిల్లాలకు బదిలీ చేయడం దారుణమన్నారు. ఇప్పుడు పనిచేసే స్థానం నుంచి వెయ్యి కిలోమీటర్ల చిత్తూరు, కర్నూలు, అనంతపురం జిల్లాలకు డిప్యూటేషన్ విధించడం సబబు కాదని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా వికలాంగులు, చిన్నపిల్లల అనారోగ్యంతో బాధపడుతున్న తల్లిదండ్రులైన ఉద్యోగులు తీవ్ర మనస్తాపనతో ఉన్నారని, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను విడిచి సుదూర ప్రాంతాలకు డిప్యూటేషన్పై ఎలా వెళ్లాలని ప్రశ్నించారు. వికలాంగులు సైతం వందల కిలోమీటర్లు వెళ్లి కొత్త ప్రాంతంలో సేవలు చేయలేమని కన్నీటి పర్యంతమయ్యారు. విద్యా సంవత్సరం మధ్యలో డిప్యూటేషన్ బదిలీలతో విద్యార్థులు నష్టపోతారని, ఈ ఉత్తర్వులు ఏజెన్సీ ఉద్యోగ నిబంధనలకు విరుద్ధమన్నారు. డిప్యూటేషన్ ఉత్తర్వులు రద్దు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామన్నారు.
నేను మర్రిగూడెం జీటీడబ్ల్యూఎస్ గర్ల్స్ స్కూల్లో పనిచేస్తున్నానండి. అయితే నాకు చిత్తూరు జిల్లా అంతర్జిల్లాల బది డిప్యుటేషన్లో భాగంగా నాకు చిత్తూరు జిల్లా గర్ల్స్ హాస్టల్కి బదిలీ డిప్యుటేషన్ వేయడం జరిగిందండి. అయితే నాకు తొమ్మిది నెలల బాబు ఉన్నాడు. ఈ బాబుకి అనారోగ్యరీత్యా వారానికి ఒకసారి మేము హాస్పిటల్ తీసుకెళ్తూ ఉంటామండి. అయితే అంత దూరం నుంచి తీసుకొచ్చి రావడం కూడా కష్టం. మా ఆయన గారు కూడా ఉద్యోగరీత్యా వేరే జిల్లాలో ఉంటారండి. మమ్మల్ని తీసుకువెళ్ళడానికి కూడా ఎవరూ లేరు. అలాగే మా అత్త మామలు అందరూ కూడా వృద్ధాప్యంలో ఉన్నారు. వాళ్ళని కూడా చూసుకోవాలండి. అలాగే మేము ఈ ఈ బదిలీలకు వెళ్ళడానికి కూడా మాకు తీసుకెళ్ళే వాళ్ళు కూడా ఎవరు లేరండి. చాలా ఇబ్బందులకు గురైపోతాం. పైగా సీజనల్గా వచ్చే వ్యాధులు బారిన నా బాబు పడిపోతాడని మేము ఎంతో ఇబ్బందులు బాధపడుతున్నామండి. ఈ విషయం తెలిసినప్పటి నుంచి చాలా ఆందోళనకు గురవుతున్నాం. ఎలా అయినా తప్పిస్తే బాగుంటుందని వేడుకుంటున్నామండి. దయతో మా విన్నపాన్ని అంగీకరించాలని చెప్తున్నాం అని చెప్పి కోరుకుంటున్నామండి.
పావని అండి. నేను జీటీడబ్ల్యూ స్కూల్ రెడ్డి కోపిల్ స్కూల్లో పనిచేస్తున్నాను. నన్ను కడప జిల్లా ఆర్ఎస్ గర్ల్స్ స్కూల్ రాయచోటి వేశారండి. అది చాలా లాంగ్, అంటే ఒక సిక్స్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. అది సిక్స్ సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. అయితే నాకు చిన్న పాప ఉందండి, ఇద్దరు చిన్న పిల్లలే. అందుట్లో చిన్న పాప అండి. ఇప్పటికే వన్ మంత్లో టూ టైమ్స్ హాస్పిటల్లో ఉండి వచ్చామండి. అలాంటి పా అలాంటి పాపను వదిలేసి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. డాక్టర్స్ ఏమన్నారంటే, ఇప్పటికే పాప సీజనల్ వ్యాధిలో పడింది, ఇంకా కేర్గా తీసుకోకపోతే కనుక పాపకి ఫ్యూచర్లో చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి అన్నారండి. ఎప్పుడైతే ఈ డిప్రెషన్ గురించి తెలిసిందో అసలు నిద్ర కూడా లేదండి. చాలా బాధ అండి. అసలు ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి అండి. ఒక ఒక పక్క ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి చిన్ని పిల్లల్ని వదిలేసి అంత లాంగ్ వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అండి మాకు. అధికారులు దయచేసి మా యొక్క ఆవేదనను అర్థం చేసుకుని ఈ డిప్యుటేషన్ రద్దు చేస్తారని కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులందరూ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఐటీడీఏ కేంద్రం కేంద్రం నుంచి సుమారు వంద నుంచి రెండు వందలు పైచిలుకు ఉపాధ్యాయుల్ని ఈ రాష్ట్రంలో మారుమూల ఈ ఏజెన్సీ ప్రాంతం నుంచి ఆ వైపు ఉన్న అనంత అనంతపురం, కడప, చిత్తూరు జిల్లాలకు డిప్యుటేషన్ వేయడం జరిగింది. ఈరోజు మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉపాధ్యాయులు ఒక జిల్లా నుంచి ఇంకో చోట ఇంకో జిల్లాకి డిప్యుటేషన్ వేయడానికి సర్వీస్ రూల్ అనేవి సర్వీస్ రూల్స్ అనేవి ఉంటాయి. ఆ సర్వీస్ రూల్స్కి విరుద్ధ విరుద్ధంగా, అంతేకాకుండా షెడ్యూల్ ప్రాంతంలో నియామక నియామకాలను కూడా ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో ఆ షెడ్యూల్ ప్రాంతం యొక్క జీవోలు బట్టే నియామకాలు జరుగుతాయి. వాటిలన్నింటినీ తొంగలో తొక్కి ఈ ప్రభుత్వ అధికారులు ఈరోజు చంటి పిల్లల తల్లుల్ని, తర్వాత వికలాంగులు కూడా ఆలోచించకుండా కొన్ని వందల కిలోమీటర్లు అంటే సుమారు వెయ్యి కిలోమీటర్ల నుంచి ఎనిమిది వందల కిలోమీటర్ల మధ్యలో ఉన్న ప్రాంతాన్ని డిప్యుటేషన్ వేయడం జరిగింది. అక్కడ పరిస్థితులు అవన్నీ కూడా ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకి ఎవరికి అవగాహన లేని లేని పరిస్థితులు. అటువంటి పరిస్థితులు అక్కడికి వెళ్తే పిల్లా పాపలతో చంటి పిల్లలతో అక్కడ ఎలా ఉంటారనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు మేము ప్రభుత్వాన్ని తెలియజేసేది ఏంటంటే వెంటనే స్పందించి రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమానికి తెరలేపిన అధికారులే ఈరోజు దాన్ని ఉపసంహరించుకొని ఈ డిప్యుటేషన్ జీవోను రద్దు చేయండి. రద్దు చేయని పక్షంలో అన్ని ఉపాధ్యాయ సంఘాలు ఏకతాటిపై వచ్చి భవిష్యత్తులో ప్రత్యక్ష ఆందోళన చేసి ప్రభుత్వానికి మీద ఒత్తిడి తెస్తాం. అంతేకాకుండా ఈరోజు మా యొక్క ఆవేదన మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క అధికారి ఈ విషయాన్ని గమనించి ఈ జీవోను రద్దు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. Thank you very much అండి.
అవుట్సోర్సింగ్ అధ్యాపకులు సమ్మెలో సమ్మెకి వెళ్ళటం వలన ఆ ప్రాంతాన్ని భర్తీ చేయడం కోసం మరి సుదూర ప్రాంతాలకి, అంటే ఇక్కడ నుంచి ఇంచుమించు సుమారు వెయ్యి కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి కడప, కర్నూలు, చిత్తూరు మరి జిల్లాలకి ఇక్కడ ఉన్నటువంటి ఎస్జిటి టీచర్స్ని అక్కడ మరి మరి డిప్యుటేషన్ వేయటం జరిగింది. మరి అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ వీళ్ళందరూ కూడా చిన్నపిల్లలు, ఎక్కువ మందిని మహిళలు వేయటం, అలాగే వికలాంగులు కూడా వేయటం వలన మరి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగినా ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితి, ఆ ప్లేసులు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా ఎవరికి తెలియని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో ఇక్కడ నుంచి వాళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎన్నో వ్యయ వ్యయ ప్రయాసాలు పడే పరిస్థితులు ఉంది. కాబట్టి మరి ఇలాంటి ఇచ్చినటువంటి ఈ జీవోల్ని రద్దు చేయాలి. లోకల్గా ఉన్నటువంటి మరి ఏపీఆర్ స్కూల్స్కి మరి రిలీవ్ చేసినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా వెళ్ళి జాయిన్ అయ్యారు. అధికారులు చెప్పినటువంటి ప్రతి విషయాన్ని కూడా ఖాతరు చేయకుండా వెళ్ళి జాయిన్ అయ్యారు. ఈ విషయంలో మరొకసారి మా ఉపాధ్యాయుల తరఫున మరి మేము విన్నవించు విన్నవించుకునేది ఏంటంటే, మా ఉపాధ్యాయుల్ని మరి ఇబ్బంది పెట్టి వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీసి ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన విద్యార్థుల యొక్క విద్యని కుంటుపడే విధంగా మరి తీసుకున్నటువంటి నిర్ణయాల్ని మరి మీరందరూ కూడా ఉపసంహరించాలి. లేని పక్షంలో మరి ఇక్కడ అందరు ఉపాధ్యాయులు, అన్ని సంఘాల వాళ్ళము, అన్ని ఉపాధ్యాయ సంఘాలు, తర్వాత ఉపాధ్యాయుల లోకమంతా కూడా మరి రేపు రాబోయే రోజుల్లో మరి తీవ్రమైన ఆందోళన చేసి మరి ఈ ప్రభుత్వానికి మరి తెలియజేయాలనే ఉద్దేశంతో ఉన్నాము. మరి ఈ విషయాన్ని ఈ డిప్యుటేషన్లు రద్దు చేసి మా యొక్క విన్నపాన్ని సానుకూలంగా మీరు వింటారని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Media మిత్రులకు నమస్కారం. ఈరోజు ఈ అసంబద్ధ డిప్యుటేషన్లు అంటే అంతర్జిల్లా డిప్యుటేషన్లు అనేది చాలా అన్యాయం. ఎందుకంటే అసలు ఈ డిప్యుటేషన్స్ మిడిల్ ఆఫ్ the ఇయర్లో వేస్తున్నారు. అక్కడ పిల్లలు సఫర్ అవుతారని చెప్పేసి ఇక్కడ పిల్లల్ని సఫర్ చేస్తూ ఇక్కడ చక్కగా పనిచేసుకున్న ఉపాధ్యాయుల్ని అంత దూరం డిప్యుటేషన్ వందల కిలోమీటర్లు వందల కిలోమీటర్లు డిప్యుటేషన్ వేసి ఇక్కడ విద్యా వ్యవస్థని అక్కడ విద్యా వ్యవస్థని కూడా దెబ్బతినే దెబ్బతీసే కార్యక్రమాలు గవర్నమెంట్ చేస్తుంది. ఇంత దూరం వ్యయ ప్రయాసతో అక్కడికి వెళ్ళడం అంటే అది చాలా కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటున్నారు, వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే. అంత అంత దూరం డిప్యుటేషన్లు వెళ్ళడం వల్ల వాళ్ళు చాలా నష్టపోతారు. అక్కడ ఏం జరిగినా ఆ తెలియని ప్లేసుల్లో అక్కడ ఏం జరిగినా సరే ఎవరు రెస్పాన్సిబిలిటీ ఉండరు. కనుక ఈ నిర్ణయాన్ని వెంటనే గవర్నమెంట్ ఉపసంహరించుకోవాలి. ఈ డిప్యుటేషన్లు రద్దు చేయాలి. ఈ డిప్యుటేషన్ రద్దు చేయకపోతే దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి అన్ని సంఘాలు కలిసి తీవ్రమైన ఉద్యమంగా ముందు.